కూర కొద్దిగా వేసుకోవాలి, అన్నంలో మంచిగా కలవాలి. అలాంటి కర్రీ ఇది, అస్సలు మిస్ అవ్వద్దు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు పావుల వరకు ఆయిల్ వేసి వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. సాఫ్ట్గా కుక్ అయిపోతాయి ఉప్పు ముందుగా వేసుకుంటే. సో ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు కొంచెం మంచిగా కుక్ అయ్యేలాగా ఇలాగ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ముందు కొంచెం ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అవ్వడానికి మాత్రమే వేసాము, ఇప్పుడు మరి కాస్త వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. ఇలా కూర అంతా మంచిగా ఉడికిన తర్వాత ఒక్క రెండు నిమిషాల తర్వాత ఇలా ఎన్ని ఎగ్స్ వేసుకుంటారో అన్ని ఎగ్స్కి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకొని మంచిగా ఎగ్స్ వేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ వేస్తున్నా. మనం డైరెక్ట్గా పైన ఉల్లిపాయల పైన ఎగ్ వేసామంటే మొత్తం అంతా కలిసిపోతుంది. సో అలా విడివిడిగా ఉండాలి అనుకుంటే మంచిగా ఇలాగా సెట్ చేసుకొని చక్కగా అందులో ఎగ్స్ వేయండి. మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చాలా బాగా కర్రీ మనకైతే మంచిగా ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్, రోటీ, అలాగే మనకి లంచ్ బాక్స్లోకి ఇలాగ పెట్టడానికి త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలాగే మనం మంచిగా కావాలంటే ఇలాగ తిప్పి వేసుకొని కూడా ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని కొద్ది కొద్దిగా కొత్తిమీర వేసేసుకున్నామంటే మనకి ఎగ్ కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. కొంచెం కర్రీ వేసుకుంటే చాలు, అన్నం ఎక్కువ కలుస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.